Bachelor of hotel management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
ఆపు ఆపు.
గ్లబ్ సోడాలండి రాజగోపాల్ గారు, గ్లబ్బులకు వెళ్ళే సోడాలండి.
జానీ
సార్ సార్ వెళ్ళు.
వినయ్, వంటగదిలో ఎవరు లేరు కదా?
అందరూ మీటింగ్ లో బిజీగా ఉన్నారు. నువ్వు తాళి విప్పు.
ఓకే,
విప్పండి.
దించండి. Fast fast.
పర్వాలేదు, త్వరగా రా.
ఆశ రామా, జాగ్రత్త,
లోపలికి తీసుకెళ్ళు.
నువ్వెప్పటి నుంచిరా ఇక్కడ సోడాలు సప్లై చేయటం మొదలుపెట్టావు? నన్ను ఫూల్ చేసే ఈ డ్రామాలో మీ అందరికీ వాటా ఉందన్నమాట. రావేటు.
సార్.
అన్నా, ఆ అమ్మాయిని వదిలేసేయ్.
అవును వదిలేస్తా. రెండుసార్లు ఈ అమ్మాయి వల్ల నేను ఫూల్ అయ్యాను. రెండుసార్లు నువ్వు నన్ను బక్రాన్ చేశావు. అయినా కూడా నేను దీన్ని వదిలేయాలా?
చెప్పేది విను. ఆ అమ్మాయిని ఇక్కడ తీసుకురావడానికి ఒక కారణం ఉంది.
డేవిడ్, నిన్ను కూడా అరెస్ట్ చేయాలి. చేయకపోవడానికి కారణం నిన్ను ఇంకా నేను ఫ్రెండ్గా భావిస్తున్నాను కనుక. నాకు అడ్డు తప్పుకో, నాలో నిజమైన పోలీసులు చూడ.
అంతకు ముందే ఈ డేవిడ్ అసలు విశ్వరూపాన్ని చూస్తావు కదరా. సుబ్బు, ఆ స్టోరీకి తలుపు.
ఓకేనా?
తర్వాత కార్యక్రమం ఓట్ ఆఫ్ thanks. దానికి Cosmo Club secretary Shri David John Kannabattula గారిని ఆహ్వానిస్తున్నాం.
పరమ పవిత్రమైన న్యాయపీఠాన్ని అధిష్ఠించిన న్యాయమూర్తుల ముందు న్యాయవాద వృత్తికి ఎలాంటి కళంకము రాకుండా పరిరక్షిస్తున్న లాయర్ల ముందు నేనేం మాట్లాడగలను? మన చట్టాన్ని, ధర్మాన్ని, వాటిని ఎల్లప్పుడూ పరిరక్షించే వారి మీద గౌరవం ఉన్న ఒక సాధారణమైన పౌరుణ్ణి నేను.
ఈ మధ్యన జరిగిన కొన్ని సంఘటనల వల్ల మనస్తాపం చెంది అనవసరంగా కొందరు చేసిన వ్యాఖ్యల వల్ల నాకు కొన్ని అనుమానాలు కలిగాయి. నేనేమైనా తప్పు మాట్లాడితే పెద్ద మనసుతో క్షమించమని కోరుకుంటున్నాను. మన దేశంలో పోలీసులు సైతం గూండాల్లా ప్రవర్తిస్తున్నారని 40 సంవత్సరాల క్రితమే అలహాబాదు కోర్టు జడ్జి అయిన ఎంఎన్ ముల్లా ఒక తీర్పులో అన్నారు. 40 సంవత్సరాల తరువాత గుజరాత్లోని సొరాబుద్దీన్ను పక్క రాష్ట్రంలోని మార్బుల్ మైన్లో రౌడీల రూపంలో వచ్చి అంతం చేసిన వాళ్లు అక్కడి పోలీసు ఉన్నతాధికారులే. స్కూటర్ పై హెల్మెట్ లేకుండా వెళ్లే వాళ్ల జేబులు కొట్టేవాళ్లు, ఇసుకను రవాణా చేసే టిప్పర్ లారీ వాళ్ళ దగ్గర నుంచి ట్రిప్పు ట్రిప్పుకి లంచం తీసుకునే కొంతమంది పోలీసుల్ని కూడా మనం ఎలాగైనా క్షమించవచ్చు. కానీ ఎఫ్ఐఆర్ ను మార్చి నిరపరాధిని నేరస్తుడిగా చేసే పోలీస్ క్రిమినల్స్ ఇంకా ఖాకీ జులుం చలాయిస్తూ మీసం మెలేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మీ ఎదుట ఇలా నిలబడిన నేను ఒక క్రిమినల్ కేసులో ముద్దాయిని. నేనొక హత్య కేసులోని ముద్దాయిని రక్షించాను అని నాపై అభియోగం ఉంది. నిరపరాధి అయిన ఆ అమ్మాయిని పోలీసుల బారి నుండి రక్షించాను అని నేను ఒప్పుకుంటున్నాను. ఆ అమ్మాయిని ఈ సదస్సులో నేను హాజరుపరుస్తున్నాను. గౌరవులైన న్యాయమూర్తులారా, దీనికి మీరే సాక్షులు. డాక్టర్ బన్నీపాల్ హత్యతో సంబంధం ఉందని పోలీసులు వెతుకుతున్న అమ్మాయి ఈమె. నిజాయితీ గల ఏ ఆఫీసర్ అయినా ఆమెను విచారించొచ్చు, కానీ ఆ విచారణ నిష్పక్షపాతంగా జరగాలి. లేదంటే మరోసారి మీరు న్యాయాన్ని చంపిన వాళ్ళు అవుతారు. మహాశయులందరికీ ఇప్పుడు ఒక మంచి మాట చెప్పదలుచుకున్నాను. 1000 మంది అపరాధులు తప్పించుకున్నా సరే ఒక నిరపరాధికి మాత్రం శిక్ష పడకూడదు.
త్వరగా దిగు. రా.
ధైర్యాన్ని వదలకూడదు. జీవితంలో ఇది ఒక అనుభవం అనుకో. అంతా నీ మంచికేనమ్మా.
నాకిక ధైర్యం చాలడం లేదక్క, చాలా భయంగా ఉంది.
ఈ బైబిల్ నీ దగ్గరుంచుకో. దేవుడు కరుణిస్తాడు. మనసు ప్రశాంతంగా ఉంచుకో, ధైర్యంగా ఉండు. వెళ్ళిరా.
పాల్ కొడుకును చంపితే ఎవరికి లాభం? ఆ రూట్లో ఒకసారి ఆలోచించు.
లాభం అంటే కంకిపాడు సీటు, అది ఎవరు వదులుకుంటారు?
అప్పుడు నష్టం ఎవరికి?
కూర్చున్న కుర్చీ నుంచి బయటికి లాగేసినందుకు ప్రతీకారం తీర్చుకోవాలి కదా.
అప్పుడు అది నాకు దక్కకూడదు, నీకు దక్కకూడదని ఉమామహేషే అనుకుంటాడు.
బన్నీ పాల్ మర్డర్ గురించి తెలుసుకోవడానికి ఇంకొకడు ఆరాటపడుతున్నాడు. వాడి అన్నయ్య శామ్యూల్. వాడిని ఒకసారి కలుద్దామా? వాడున్న చోటికే మనం వెళ్ళొద్దాం.
దేవుడు చేసిన మాయలు చూడు. మా వాళ్ళని చేపల మార్కెట్లో కొట్టినందున నేను బదులు తీర్చుకుందాం అనుకుంటున్నాను. ఈలోగా నువ్వే వచ్చావు. పులి బోన్లోకి దూరి ఎదిరించే దమ్ముందిరా నీకు? తమ్ముడు తలుపులేసేయండి రా.
చూడు శామ్యూలు, నేను చిన్న పుల్ల ముక్కను కూడా చేతిలో పెట్టుకుని ఇక్కడికి రాలేదు. ఇక్కడ నీ వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆయుధాలు ఉన్నాయన్న విషయం నాకు తెలుసు. కానీ వచ్చిన పని చేసే వెళతాను. పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యరని నేను ఆశిస్తున్నాను. ఒక్క విషయం బాగా విను. ఏంటన్నా, నీ తమ్ముణ్ణి ఎవరు పైకి పంపించారో నాతో పాటు నువ్వు తెలుసుకుంటే మంచిది. నేను ఆ అమ్మాయిని రక్షించాలి, నువ్వు వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి. ఇంకో విషయం నీకు తెలియదు కదూ, ఆ పని చేసిన వాడు ప్రస్తుతం మన మధ్యలోనే ఉన్నాడు.
ఎవడు వాడు?
ఉమా మహేష్.
వాడా? నువ్వు చెప్పేది నిజమైతే వాడి పేగులు బయటికి పీకేస్తాను.
నేను ఒకసారి వాడిని కలవాలనుకుంటున్నాను. వాడి నోట్లోంచి నిజాన్ని కక్కించేటప్పుడు నువ్వు కూడా ఉంటే బాగుంటుంది కదా?
నేను రెడీ.
అయితేరా.
పార్టీ నాలుగు ముక్కలైపోతే నష్టం కలిగేది ఎంసీ పాలుగారికి మాత్రమే. ఒకవేళ మనందరం మళ్ళీ వాళ్ళ పార్టీలోకి చేరామే అనుకోండి, మనం చచ్చేంత వరకు వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తాల్సిందే.
అవును, వాళ్ళు కాళ్ళ కిందేసి తొక్కుతారు కూడా. నా అవస్థలు చూస్తున్నావు కదా. ఆ బన్నీగాడి మరణం ముసలోడికి షాక్. సమయం చూసి ముసలోడిని కూడా లేపేద్దాం.
నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ మాని నిజమైన నీ మనుషులెవరో ముందు అది తెలుసుకో. వాళ్ళతో మీటింగ్ పెట్టించు. అప్పుడు నీ స్ట్రెంగ్త్ ఎంతో ఆయనకు బోధపడుతుంది.
విడిపోదాం అంటావా?
విడిపోతే లాభం లేదు, నీ బలమెంతో వాళ్ళకు చూపించు.
అయితే కలిసిపోదాం.
కలిసిపోదాం, కానీ వాళ్ళు మన డిమాండ్స్ అన్నీ అంగీకరించిన రోజునే. దానికి కావలసిన ప్లాన్ నా దగ్గరుంది, తర్వాత చెప్తాను.
మనిషిగా క్వార్టర్ బిర్యానీ పొట్లం ఇస్తానంటావా?
ఏమన్నా?
మన జనబలం ఏమిటో వాళ్ళకి చూపించాలి కదా.
ఉమ్.
ఉమాబండి ఇప్పుడే బయటకు వస్తుంది.
వాడికి కన్నయ్య ఇంట్లో పనేంటి?
ఒరే, ప్రజా కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో నువ్వు ఇంకా బచ్చగాడివే. నీ బాబు అనే బెల్లాన్ని నాకడానికి ఈ ఊరకొకలు చొంగ కార్చుకుంటూ వెళ్ళేవి. కామన్ ఫ్యాక్టర్, కామన్ ఎనిమి, అది ఎంసీ పాల్ మాత్రమే. అదిగో ఊరు బయలుదేరాడు.
రేయ్, ఆ ఛానల్ వాళ్ళు వచ్చారా?
లేదండి.
ఇంటర్వ్యూ తీసుకోవాలి, పొద్దున్న ఇక్కడ ఉంటామని చెప్పారే. అదిగో వచ్చేసారనుకుంటా. నువ్వు పెగ్గు విస్కీ తీసురా, అది పడితే గానీ నాకు దడ తగ్గి ధైర్యం రాదు. వెళ్ళి వెళ్ళు. ఇదేంటి శామ్యూల్ వచ్చాడు? అరే డేవిడ్ కూడా వచ్చారు. ఏమిటి కబుర్లు?
ఎరా రాస్కెల్,
శ్యాము, ఇదేమిటి నాన్న నన్ను కొడుతున్నావు?
నువ్వే కదరా నా తమ్ముడు బన్నీని చంపించింది.
నేనా?
నువ్వు కాకపోతే ఇంకెవర్రా?
నేను చంపడం ఏంటి?
చెప్పరా, చెప్పు.
పోలీసులు చంపిన వాళ్ళని పట్టుకున్నారు కదా, ఆ అమ్మాయి ఎవరు?
అవునా, అందుకు గ్యారంటీ ఏంట్రా?
అంటే పోలీసులు చెప్పింది కూడా నువ్వు నమ్మవా?
అది కాదు, నీకేం తెలుసు అది చెప్పు.
అయ్యో నాకేమీ తెలియదు.
ఒక్క ఇస్తే చంపేస్తాను నిన్ను.
అయ్యో దేవుడా, నన్ను కొట్టి చంపేస్తున్నాడు.
చెప్పరా, ఎమ్మెల్యే పదవి పోయిందనే కోపం ఇలా తీర్చుకున్నావు కదరా.
నాకు ఎమ్మెల్యే పదవి వచ్చింది పాల్గారే, తిరిగి తీసేసుకుంది పాల్గారే.
నిన్ను వదిలేస్తే ఇంకా ఎంతమంది ప్రాణాలు తీస్తావు?
అక్కడ మాత్రం కొట్టొద్దు, నేను చచ్చిపోతాను.
ఆయన చెప్పేది న్యాయమే, ఇంకా కొడితే చేస్తాడు. వదిలే శామ్యూల్, వదిలే. రా రా. నిజానికి పాల్ సార్ కొడుకుని చంపింది ఎవరో కనుక్కోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. ఈ శామ్యూల్ ఉన్నాడు చూడు, వీడితో కలిసి నాకెప్పుడు కనిపించకూడదు. కుక్కను బోన్లోంచి వదిలినట్టు ఆ పిచ్చోడ్ని నేను నీ మీద కూసికొలుపుతాను.
అది మాత్రం చేయొద్దు.
ఏదైనా క్లూ దొరికితే నాకు చెప్పు. నాకు చిన్న తీగ దొరికితే చాలు, డొంకంతా పీకుతాను.
అలాగే.